News 24 తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
పుంగనూరు శుభారం కాలేజీలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. Retired DSP Sukumar Babu, Janasena incharge చిన్న రాయల్, కోలా సోమశేఖర్ తదితరులు మాట్లాడుతూ, నిజంగా పుంగనూరు నియోజకవర్గంలో ప్రజలకు నిజమైన స్వాతంత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే వచ్చిందని, ఇప్పటికీ కూడా వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. కానీ ప్రజలు కూటమి పరిపాలనపై సంతోషంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ అధ్యాపకులు, ప్రిన్సిపల్, విద్యార్థులు, అలాగే పుంగనూరు రూరల్ నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
పఠించి, దాంట్లో ఉండే ముఖ్యమైన విషయాలు సంగ్రహించి, ఒక ప్రపంచంలోనే లేని విధముగా మన భారత రాజ్యాంగాన్ని లిఖించడం జరిగినది. రాజ్యాంగం అంటే ఏమి లేదు, బుక్కు. ఈ బుక్కు అంటే చదువుకో, దీంట్లో ఉండే రాసిన ప్రతిదీ మనం నడుచుకోవాలని. 1950 జనవరి 20.